హాయ్ ఫ్రెండ్స్, మనం తెల్ల గంజేరు కూర వండుకుందామని ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ ఫ్రెండ్స్, ఒక పావు రెండు పావులు అది మన ఇష్టం. ఇప్పుడు ఆయిల్ ఎక్కువ తినొద్దు అంటుర్రు కదా ఫ్రెండ్స్. మేము వాడేది న్యూట్రిషన్ ఆయిల్, రైస్ బ్యాండ్ ఇది వాడుతున్నాం ఫ్రెండ్స్. దీని గురించి మీకు తర్వాత చెప్తాం. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, కొంచెం వేసుకుంటే చాలు. ఇది ఆయిల్ వేడెక్కినాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఆయిల్లో మగ్గాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ మగ్గుతుంది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులోనే కరివేపాకు, ఇందులో అల్ల ఎల్లిపాయ కచ్చాపిచ్చగా దంచుకొని ఎల్లిపాయ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎల్లిపాయ వేసుకున్నాక ఆకుకూరలలో అల్లం వెల్లిగడ్డ వేయొద్దు, ఎల్లిపాయ వేసుకుంటే ఆ టేస్టే వేరు ఉంటుంది అన్నమాట. చూసారా? ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఈ తెల్ల గంజేరు కూరని వేసుకుందాం. ఆడవారికి ఇది చాలా మంచిది, నడుము నొప్పులు వాటికి దేనికైనా మంచిది అంటారు ఇది ఆకు. కర్రీ కూడా బాగుంటుంది. కాసేపు ఇట్లా కలుపుకొని కాసేపు ఇట్లా కలుపుకున్నాక మూత పెట్టుకుంటే మగ్గిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, మగ్గిపోతుంది చూడండి. ఊరికే కూలబడిపోతుంది, ఆకుకూర కదా, త్వరగా అయిపోతుంది. కారం వేసుకుందాము. కారం ఇక ఎవరిష్టం వాళ్ళు. నేనైతే రెండు స్పూన్లు వేసుకున్నా, మేము ఎక్కువనే తింటాం కారం. ఉప్పు మాత్రం చూసి వేసుకోవాలి, ఎందుకంటే ఆకుకూరలు ఉప్పు ఎక్కువ పడుతుంది. మా కారంలోనే ఉంది ఉప్పు. చూడండి ఎంత త్వరగా అయిపోతుందో కర్రీ. కాసేపు ఇట్నే మగ్గనిద్దాన్ని.
చూసారుగా, అప్పుడే మగ్గిపోయింది చూడండి. ఇప్పుడు కొంచెం ఉప్పు ఉప్పు చూసి వేసుకోండి. ధనియా పౌడర్ ధనియా పౌడర్ అంతే. ఇక మసాలా ఇది ఏమి వద్దు, అయినా మేము మసాలా వాడతాం. చూడండి, చూసారుగా ఎంత త్వరగా అయిపోయిందో. Okay friends, bye.